అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఆ సాయంకాలం బీచ్లో ఇసుక మీద పిచ్చి గీతలు గీస్తున్న కిన్నెర మనసులో మనోహర్ ప్రత్యక్షమయ్యాడు. 6 నెలల క్రితం యూనివర్సిటీ ఆడిటోరియంలో ఉపన్యసిస్తూ ఉండగా అతన్ని చూసిన, అతని ఉపన్యాసం ముగిస్తూ చెప్పిన మాటలు ఇంకా గుర్తున్నాయి ఆమెకు. జంతువుల నుంచి పరిణామం చెందిన మనిషి జంతువులతో పాటు తనలోని జంతువును వేటాడగలిగినప్పుడే మనిషి అవుతాడని. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదామెకు అంతవరకు. అతన్ని చూసిన తర్వాత, అతని వక్రవహాలు ఆమెను ఎదలోతుని తాకిన తర్వాత ఒక కొత్త అనుభూతికి లోనైంది. తన పరిధిని దాటి అతని వివరాలు సేకరించింది. బాల్యావస్థలోనే తల్లి తండ్రి పోయారని, అనాథ శరణాలయంలోనే అతను పెరిగాడని, స్వయం కృషితో ఎంఎస్సి మంచి ర్యాంకుతో పాసై కిన్నెర ఇండస్ట్రీలో కెమిస్టుగా ఉద్యోగం సంపాదించాడని, రోజు రాత్రి 11 గంటల వరకు గాజువాకలో రాత్రి పాఠశాల నడుపుతాడని, యూనివర్సిటీ విద్యార్థుల సహకారంతో ఆర్ఫన్ హౌస్ నడుపుతున్నాడని, సాహిత్య సమావేశాలలో తరచుగా ఆహ్వానింపబడతాడని మనోహర్ గురించిన విషయాలు ఆమెకు తెలిసాయి. తన ఫ్యాక్టరీలోనే సంవత్సరం నుంచి పనిచేస్తున్నా అతని విషయం తెలియనందుకు ఆమె ఎంతగానో బాధపడింది. పొడుగ్గా దృఢంగా ఫిలాసఫర్లా కొద్దిగా పెరిగిన గడ్డంతో ముక్కు మీద జారే కళ్ళజోడు, పొడుగు చేతుల చొక్కా చాలా వదులుగా ఇన్షర్ట్ చేసి తన కళ్ళల్లో ఎవరికి అంతుచిక్కని భావాలు దాచుకుంటూ, అమ్మో ఇతన్ని తక్కువ అంచనా వేయకూడదు సుమా అనిపించేటట్లుగా ఉంటాడు. అవును, మనోహరుడు చాలా మనోహరమైన వాడే అని అనుకుంది కిన్నెర. గోదారొడ్డున కూర్చొని ఆకాశంలో మబ్బుల్ని గమనించటం ఎంత ఇష్టమో, వెన్నెల్లో ఆరు బయట కృష్ణశాస్త్రి పుస్తకాలు చదువుతూ లతా మంగేష్కర్ స్వరమాధుర్యాన్ని ఆస్వాదించటం ఎంత చక్కటి అనుభవమో, అలాంటి భావమే మనోహరాన్ని గురించిన ఆలోచనతో ఆమెకు కలుగుతుంది. వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు విస్తరించిన రకరకాల పరిశ్రమలలో అనేక షేర్లు కలిగి ఉన్న పురుషోత్తమరావు అనబడే బిజినెస్ మ్యాగ్నెట్ గారాల పట్టి చలం చెప్పిన ఎకానమీ ఆఫ్ that's and వర్డ్స్ని తూచా తప్పకుండా పాటించే ఆ అమ్మాయి అంత తీవ్రంగా ఆలోచించటానికి, ప్రేమలో పడటానికి కారణాలు వెతికితే ధనిక జీవితంలో పుట్టి పెరుగుతున్నా అదేవిధంగా ఆలోచించటం నేర్చుకుంది. అలా ఆలోచించటం ఆమె సైకాలజీ విద్యార్థి కాబట్టి సామాజిక విలువలు, భౌతిక వాదం వంటి విషయాల గురించి ఆలోచించటం, చర్చించటం ఆమెకు ఎంతో ఇష్టం. మనోహర్ ఉపన్యాసంలో ఆమెకు ఆసక్తి కలిగించే విషయాలు ఉండటంతో ఆమె అతని వ్యక్తిత్వం పట్ల ఆకర్షించబడింది.
అమ్మా వెళ్ళిపోదామా అన్న డ్రైవర్ మాటలతో ఊహల్లో నుంచి వాస్తవంలోకి వచ్చింది. బీచ్లో జనం పలచబడ్డారు. టైం చూసుకుంది. 9 కావస్తుంది. గబగబా అడుగులో అడుగులు వేస్తూ రోడ్డు మీదకొచ్చింది. కొద్ది దూరంలో కారు పార్క్ చేసి డ్రైవర్ ఆమె కోసమే ఎదురు చూస్తున్నాడు. ఇది వరకు స్నేహితురాళ్లతో బీచ్కి వచ్చేది, ఇప్పుడు ఒంటరిగా వస్తుంది. 10 మందిలో ఉన్న మనసు ఏకాంతాన్ని కోరుకుంటుంది. కొంపతీసి పిచ్చెక్కదు కదా అని అనుకుంది. కిన్నెర రోడ్డు క్రాస్ చేసి కారెక్కి కూర్చుంది. మనసంతా హాయిగా ఉంది. టేప్ రికార్డర్లో వస్తున్న టేనా చార్లెస్ పాట వింటూ కళ్ళు మూసుకుంది. మనోహర్ రూపమే ఆమె కళ్ల ముందు ప్రత్యక్షమవుతుంది. డ్రైవర్ని సడన్గా అడిగింది, మన ఫ్యాక్టరీ ల్యాబ్లో కెమిస్ట్గా పనిచేసే మనోహర్ నీకు తెలుసా అని. ఆ ప్రశ్న వేసినందుకు అతను ఆశ్చర్యపడి, ఆయన తెలియకపోవటం ఏమిటమ్మా, ఫ్యాక్టరీలో ఎవరికి ఏ కష్టం వచ్చినా చూసుకునేది ఆయనే కదా. డ్రైవర్ చెప్పిన సమాధానమే ఆమె చాలామంది దగ్గర వినింది. ఇంకా అతని గురించి ఏమైనా విశేషాలు చెబుతాడేమో అని ఎదురు చూసింది. ఆమె ఆసక్తిని గమనించి అతను చెప్పటం మొదలుపెట్టాడు. ఆ బాబు లాంటి వాళ్ళు అరుదుగా కనిపిస్తారమ్మా. సరిగ్గా 2 నెలల క్రితం కాబోలు డాబా గార్డెన్స్ దగ్గర ఒక ముసలావిడని స్కూటర్ వాడు గుద్దేసి పోతుంటే అందరూ అలా గుడ్లప్పగించి చూస్తున్నారే తప్ప ఆ ముసల్ది చావు బతుకుల్లో ఊగిసలాడుతుంటే సంశయించారే తప్ప ఎవరన్నా ముందుకొచ్చారా? ఈయన వెళ్ళబట్టే ఆవిడను తన సొంత ఖర్చులతో ఆసుపత్రికి తీసుకొని వెళ్ళబట్టే ఆ జీవం ఆరిపోలేదమ్మా. గాజువాక కాలనీలో మనుషులు ఆయన్ని దేవుడిలా కొలుస్తారమ్మా. ఇంకా ఏదో చెప్తున్నా కిన్నెర మనసంతా మనోహర్ చుట్టూ తిరుగుతుంది. తన భావాలకు ఊపిరి పొయ్యగలిగే అలాంటి వ్యక్తి తనతో 7 అడుగులు నడిస్తే, తన జీవితం పంచుకుంటే ఆమెలో పరిపరి విధాలుగా ఆలోచనలు. అసలు డాడీ ఈ పెళ్లికి ఒప్పుకుంటారా? ఇంత పెద్ద ఫ్యాక్టరీలో కెమిస్ట్గా చేసే వ్యక్తిని తను పెళ్లి చేసుకుంటే ఆయన తట్టుకోగలరా? అసలు పరిచయమైన లేని మనిషితో పెళ్లి వరకు వెళ్ళగలిగిన తన ఆలోచనకు తనే సిగ్గుపడింది. కారు తమ ఇంటి పోర్టికోలో ఆగేంత వరకు ఆమె ఆలోచనలకు బ్రేక్ పడలేదు. ఆ రోజు తర్వాత 2 రోజులకే మనోహర్తో స్వయంగా మాట్లాడే అవకాశం కలిగింది. స్థానిక లేడీస్ క్లబ్ వారు సామాజిక పరిణామంలో స్త్రీ అనే విషయం మీద సెమినార్ ఏర్పాటు చేయటంతో మనోహర్ని ఉపన్యాసకుడుగా ఆహ్వానించటం జరిగింది.
ఆ క్లబ్ కార్యదర్శి కిన్నెర మేనత్త కావటంతో మనోహర్ని సెమినార్కు తీసుకెళ్లే బాధ్యత ఆమెపై వేసింది. ఎవరి ద్వారానైనా అతన్ని ఆహ్వానించే అవకాశం లేకపోలేదు. అయినా ఈ అవకాశం వదలదలుచుకోలేదు. మనోహర్తో మాట్లాడదామని ఆమె హృదయం తహతహలాడుతుంది. సెమినార్ ఇంకా చాలా రోజుల టైముంది. ఉత్సాహం ఆపుకోలేక ఆమె ముందే బయలుదేరింది ఒంటరిగా కారులో. సీతమ్మ ధారలో అతను ఉంటున్న ఇల్లు గుర్తుపట్టడం ఆమెకు కష్టం కాలేదు. పచ్చగా పెరిగిన పూల మొక్కలతో అందంగా కనిపిస్తున్న 3 గదులున్న క్వార్టర్స్ అది. కారు పక్కనే పార్క్ చేసి గేటు తీసి లోపలికి అడుగు వేసింది. ఆమె రాకను గమనించిన మనోహర్ బయటికి వచ్చి మీరు అని ఆగిపోయాడు. ఆమె కూడా నేను అని అంటూ నోట్లో నుంచి మాటలు రాని దానిలా శిలా ప్రతిమలా ఉండిపోయింది. మనోహర్ వెంటనే గుర్తించాడు ఆమె తన జీఎం గారి అమ్మాయని. క్షణం సేపు ఆలోచనల్లో పడ్డాడు. ఆమె రాకకు కారణం ఏమై ఉంటుందో అని. అతను ఏమీ మాట్లాడకపోవటంతో నా పేరు కిన్నెర అని చేతులు జోడించి అంది. అవునా, చాలా బాగుంది, కూర్చోండి అని అన్నాడు. ఏంటి బాగుంది, పేరా నేనా అని మనసులోనే అనుకుంటూ కూర్చుంది. ఏమీ మాట్లాడకపోవటంతో అతనే ప్రారంభించాడు. మీ ఫ్యాక్టరీలోని పనిచేసే ఓ చిన్న ఉద్యోగి ఇంటికి మీరు వచ్చారంటే మీ అంతరంగంలోని విశాలత నాకు అర్థమవుతుంది. నా నుంచి మీరేం ఆశిస్తున్నారు? నేను చేయదగిన సహాయం ఏమిటి అని అడిగాడు ఆమె వంక తిరిగి. మీ గురించి నేను చాలా విన్నాను. మీ ఉపన్యాసం విని తన్మయత్వం చెందాను. మిమ్మల్ని ఇలా కలుసుకోవటం చాలా ఆనందంగా ఉందని భావిస్తున్నాను అని అంది టపటప. ఆమె ఏం ఊహించిందో అతనితో ఎన్నో మాట్లాడాలి అని అనుకుంది. కానీ గొంతులో నుంచి భావాలు ఊడిపడటం లేదు. వచ్చే ఆదివారం విమెన్స్ వారు సామాజిక పరిణామాలలో స్త్రీ అనే విషయం మీద సెమినార్ నిర్వహిస్తున్నారు. మీ ఉపన్యాసం తప్పనిసరిగా ఉండాలని అంతా కోరటంతో నేనే వచ్చాను. మీ పరిచయం ఏర్పడుతుంది అని చెప్పేసి కర్చీఫ్తో ముఖం తుడుచుకొని ప్రశాంతంగా కూర్చుంది. ఒక్కసారి శూన్యంలోనికి చూసి కిన్నెర వంక తిరిగాను. సన్నగా పొడుగ్గా మెరుస్తున్న పచ్చటి శరీర ఛాయ, కనకాంబరం రంగు చీర, అందం అమాయకత్వం కలబోసినట్లుగా ఉంది. ఈ అమ్మాయి డబ్బున్న వాళ్ళ భేషజాలకు అతీతంగా కనిపిస్తుందేమిటి అని ఆలోచనలో పడ్డాడు.
తన వంకే చూస్తున్న మనోహర్ వైపు తిరిగింది. ఆ చూపుల్లోని భావాలు అర్థం కాక తల వంచుకుంది. ఒక నిమిషం వరకు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ప్లీజ్ కూర్చోండి అని కాఫీ కలుపుతానని బయటికొచ్చాడు. ఆమెకు మాటలు కరువయ్యాయి. రిజర్వ్డ్గా ఉండే మనోహర్ మౌనంగా అయిపోయాడు. తప్పనిసరిగా ఈ సెమినార్లో పాల్గొంటాను, మీరింత శ్రమ తీసుకొని వచ్చారుగా అని అన్నాడు మనోహర్. ఆ సమావేశానికి స్వస్తి పలుకుతూ కృతజ్ఞులం అని సంతృప్తిగా ముందుకు కదిలింది. ఆ రోజు తర్వాత లేడీస్ క్లబ్లో సెమినార్ ముగిసిన మర్నాటి నుంచి కిన్నెర మనోహర్కి దగ్గర కావటానికి ప్రయత్నించింది. రామకృష్ణ బీచ్లో నక్షత్రాల చీకటి ఛాయలో మనోహర్తో మాటలు, బ్రిటన్ మ్యాగ్నకార్ట్ నుంచి భారత రాజ్యాంగం వరకు, అనిబిసెంట్ నుంచి దుర్గాభాయ్ దేశ్ముఖ్ వరకు, ఫ్రెంచ్ విప్లవం నుంచి రజాకారుల తిరుగుబాటు వరకు అలా ఎన్నో విషయాలు. ఇన్నోసెంట్గా కనిపించే ఈ అమ్మాయి భావాలను ఫిక్స్డ్ డిపాజిట్లా దాచుకుందే, పర్వాలేదే అని మనసులోనే అనుకునేవాడు. వారి చర్చ ఇలా సాగుతున్న సమయంలో పురుషోత్తమరావుకు విషయం అంతా తెలిసింది. బిజినెస్లో ఒక షేర్ విలువ పడిపోతే ఎంత దిగులు పడతాడో అటువంటి షాక్కి గురయ్యాడు. ఒకరోజు రాత్రి కిన్నెర తన గదిలో ఏదో పుస్తకాన్ని సీరియస్గా చదువుతున్న సమయంలో వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంటూ, ఏం తల్లి ఇంకా పడుకోలేదా అన్నాడు నెమ్మదిగా. డాడీ అంత హఠాత్తుగా రూంలోకొచ్చారేమిటి అని ఆలోచనలో పడింది. మనోహర్ విషయం తండ్రితో చెబుదామని చాలా రోజుల నుంచి అనుకుంటుంది. ప్రస్తుతం ఆయన రాక అదే విషయం గురించి అని అర్థం చేసుకుంది. ఆమె ఆలోచనల్లో ఉండటంతో ఆయనే ప్రారంభించాడు. అమ్మా, నువ్వు మనోహర్ కలిసి ఈ మధ్య హిందూ రీడింగ్ రూమ్లోనూ బీచ్ దగ్గర 2-3 సార్లు కనిపించినట్లుగా తెలిసింది. ఏంటి అసలు విషయం అన్నాడు నెమ్మదిగా. ఆ మాటలకు కొంచెం కలవరపడినా వెంటనే తేరుకొని, ఆయన వ్యక్తిత్వం నాకు చాలా నచ్చింది డాడీ. సెన్స్ ఆఫ్ ప్రాక్టికాలిటీ, జీవితం పట్ల ఎంచుకునే నిర్ణయాలు, వీటన్నిటితో ప్రజలలో చాలా అడ్మైరింగ్ సంపాదించుకున్నారు. నా ఆశలకు అభిరుచులకు బాగా దగ్గరయ్యారు. ఆయన్ని పెళ్లి చేసుకుందాము అనే విషయంలో మీతో సంప్రదించుదామని అనుకుంటూనే ఉన్నాను. ధైర్యం చాలక ఆగాను అని తల వంచుకునే చెప్పింది తండ్రితో. పురుషోత్తమరావు అసలు ఆశ్చర్యపోలేదు ఆ మాటలకి. చిన్నప్పుడు జూలో కిన్నెర ఓ లేడి పిల్లని చూసి అదే కావాలి అని పట్టుబట్టి ఏడ్చిన విషయం గుర్తుకొచ్చింది. అవును, ఆమె చాలా ఆలోచించి కానీ నిర్ణయం తీసుకోదు. తీసుకున్న తర్వాత మార్చుకోదు. తను ఎంబీఏ చెయ్యమంటే ఎంఏ సోషయాలజీలో జాయిన్ అయ్యింది. చివరికి ఈ నిర్ణయం అని నిట్టూర్చాడు పురుషోత్తమరావు. ఆ రోజు రాత్రి ఓ పెగ్గు ఎక్కువ పుచ్చుకున్నాడు. అంతర్మథనం తట్టుకోలేక.
ఉదయం లేవగానే పురుషోత్తమరావు చేసిన మొదటి పని పిఏకి ఫోన్ చేసి మనోహర్ కాంటాక్ట్ రిపోర్టు వెంటనే కావాలి అని చెప్పాడు. ఆ రిపోర్టు చూసిన తర్వాత చాలా నిరాశ చెందాడు. దానిలో ఎగ్జైట్లు తప్ప రిమార్కులు లేవు. ఆయనకు మైనస్ పాయింట్లు ఏమిటంటే మనోహర్ ఫ్యాక్టరీ కార్మికులతో మరీ సన్నిహితంగా ఉండటం, తన టైంలో చాలా భాగం సమాజ సేవా కార్యక్రమంలో వినియోగించటం, తన కూతుర్ని సుఖపెట్టగలడా లేకపోతే ఫ్యాక్టరీని అప్పుల పాలు చేసిపోతాడా అనే బెంగ పట్టుకుందాయనకి. అటు చూస్తే కిన్నెర తన నిర్ణయం మార్చుకునేటట్లుగా లేదు. ఆమె అంటే ఉన్నటువంటి విపరీతమైన వాత్సల్యం చేత ఆమెను శాసించలేడు. తన ముగ్గురు కూతుళ్లలోనూ ఒకరిని ఫారెన్ రిటర్న్కి, ఇంకొకరిని బిజినెస్ మ్యాగ్నెట్కి ఇచ్చాడు. ఇప్పుడు కిన్నెరని మాత్రం తనకు సమస్యలు సృష్టించబోతుంది అని అనుకున్నాడు. ఆ తర్వాత చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి మనోహర్ని ఆఫీస్కి పిలిపించాడు. ఫ్యాక్టరీ జీఎం అనగానే కింద ఉద్యోగులంతా వినయంతో చేతులు కట్టుకొని నిలబడే విధానానికి వ్యతిరేకంగా ఏంటండి పిలిచారట అని అన్నాడు చాలా తాపీగా. మనోహరాన్ని అంతకుముందు చాలాసార్లు చూసినా పరిశీలనగా చూడటం అదే మొదటిసారి. కిన్నెర తీసుకున్న నిర్ణయం తప్పు కాదు. అతడు అద్భుతమైన మేధస్సు కలిగినవాడు. తన వైపుకు తిప్పుకుంటే ఆ ఆశయాలు గట్రా గంగలో కలిపేయటం ఖాయం. పదవి అనే అస్త్రాన్ని ఉపయోగించి అతని ప్రపంచం నుంచి బయటికి తీసుకొని రావటం నేనిప్పుడు తప్పనిసరిగా చేయాల్సినది. అలా అనుకుంటూ మెల్లగా ప్రారంభించి మనోహర్ పుట్టు పూర్వోత్తరాల గురించి అడిగి తెలుసుకున్నాడు. అతను చెప్పిన వివరాలన్నీ సేకరించిన వివరాలతో సరిపోవటంతో సంతృప్తి పడ్డాడు. ఆ తర్వాత వెంటనే స్టెనోని పిలిచి లెటర్ డిక్టేట్ చేశాడు, మనోహరాన్ని ప్రొడక్షన్ మేనేజర్గా ప్రమోట్ చేస్తూ. దేనికి సార్ నాకు ఇదంతా చేస్తున్నారు అని అన్నాడు మనోహర్. ఆశ్చర్యం కలిగింది అతనికి. జీఎం వివరాలు సేకరించటం, తనను ప్రమోట్ చేయటం దేనికేమిటి? మా కిన్నెరకు నువ్వు నచ్చావు కదా, కెమిస్ట్ నుండి ప్రొడక్షన్ మేనేజర్కి, అక్కడి నుంచి డిప్యూటీ జీఎన్కి ఇంకా ఏదో చెప్పబోయేంతలో మనోహర్ సడన్గా అన్నాడు, నా అభిప్రాయంతో మీకు పని లేదా అని. పురుషోత్తం ఆశ్చర్యంగా చూశాడు మనోహర్ వంక. ఎగిరి గంతేసి తనకు సాష్టాంగ నమస్కారం చేసి నేల మీద ఉన్నవాడిని ఆకాశం అంచుల వరకు లాక్కెళ్లారు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను అని ఆనంద బాష్పాలు రాలుస్తాడు అని ఊహించిన ఆయనకు క్షణం ఊపిరి ఆడలేదు. ఏంటి నువ్వనేది? కిన్నెర నువ్వు కలిసి చర్చలు జరిపారట కదా, మనసులు కలిశాయి అని అనుకుంటున్నాను అని అన్నాడు కొంచెం వ్యంగ్యంగా. మనసులు కాదు కలిసింది, మనస్తత్వాలు. సిద్ధాంతపరమైన సామాజిక అవగాహనతో కూడిన చర్చలు జరిపాను మీ అమ్మాయితో, అంతేకాని ప్రేమ కబుర్లు కాదు అని అన్నాడు మనోహర్. ఈ మాటలతో పురుషోత్తమరావు అహం దెబ్బతినింది. నీ వ్యక్తిత్వం, తత్వం, ఐడియాలజీ అంతా బుల్షిట్ మా దృష్టిలో. ఇక్కడ పరిగణించబడింది కిన్నెరకు నువ్వు నచ్చటం, that's all అని అన్నాడు కోపం అణుచుకుంటూ. ఈ మాటలకు కొద్దిగా నవ్వి, నేను భూమి మీద ఉన్నవాడిని, మీరు సరిగ్గా ఈ బిల్డింగ్ అంత ఎత్తులో ఉన్నారు. నేను ఎగిరి మీ ఎత్తుకు చేరలేను, మీరు ఈ భూమి మీదకి నడిచి రాను లేరు. సరిగ్గా 15 రోజుల తర్వాత కూడా నేను మీకు మీ అమ్మాయికి నచ్చగలిగితే, నాపై ఇదివరకు ఉన్న అభిప్రాయమే ఆ 15 రోజుల తర్వాత ఆమెకు ఉంటే మీ ఇంటికి అల్లుడు నవ్వుతాను, లేకపోతే నా ఉద్యోగం నాకుంది కదా అని పురుషోత్తమరావు వంక తిరిగాడు. పేపర్ వెయిట్ ఆడిస్తూ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. అన్నట్లు ప్రస్తుతానికి ఈ ప్రొడక్షన్ మేనేజర్గానే ఉండనివ్వండి, అల్లుడు అనే పదం తగిలించవద్దు, అది మీ అమ్మాయికి నాకు కూడా మంచిది అని స్టెనో ఇచ్చిన లెటర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోహర్. అతడు వెళ్ళిన అరగంట వరకు ఆలోచిస్తూ ఉండిపోయాడు పురుషోత్తమరావు. మనోహర్ అంతరంగం అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తుంటే పెదాల మీద నవ్వు ప్రత్యక్షమైంది. Thank God, కిన్నెరకు అతనికి మధ్య ఉన్న ప్రేమ వన్ వే ట్రాఫిక్ మాత్రమే. అతడింకా ప్రేమించటం ప్రారంభించలేదు. ఆ ఆలోచనతో సంతృప్తి పడ్డాడు పురుషోత్తమరావు. పురుషోత్తమరావుతో మనోహర్ కలిసిన విషయం, దానికి మనోహర్ స్పందించిన తీరు కిన్నెరకు తెలిసినా ఆశ్చర్యపోలేదు. మనోహరాన్ని పెళ్లి వైపు మళ్లించటానికి ఆమె చేసిన ప్రయత్నం విఫలం కావటంతో డైరెక్ట్గా తండ్రితో చెప్పేసింది. దాని ఫలితం అతనికి ప్రమోషన్. ఆ రోజు సాయంత్రం ప్రొడక్షన్ మేనేజర్గా కొత్త బాధ్యత భుజాల మీద వేసుకుని దానికి సంబంధించిన ఫైళ్లను ఇంటికి తీసుకొచ్చాడు మనోహర్. వాటిని పరిశీలిస్తే ఎరువుల ఫ్యాక్టరీ లాభాలతో నడుస్తున్నా వర్కర్స్ జీతాలు ఏమాత్రమూ పెరగలేదు. ఇంతవరకు వారికి సరైన నిష్పత్తిలో బోనస్ అందజేయలేదు. ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ప్రమాదవశాత్తు చనిపోయిన వర్కర్ల కుటుంబాలకు అందించవలసిన సహాయం నామమాత్రం. ఇలాంటివి మరెన్నో. వీటన్నిటి మీద అతను ఓ రిపోర్టు తయారు చేయడానికి నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత రోజు కిన్నెర అతని రూమ్కొచ్చి శుభాకాంక్షలు తెలియజేసింది.
ప్రమోషన్ వచ్చినందుకు thanks అండి, అంతా మీ చేతి చలవేనండి అని అన్నాడు. ఏంటి నాన్సెన్స్, మీరు నన్ను కిన్నెర అని పిలవండి అని అంది ముద్దుగా. కంగారు పడద్దు, ఇంకో 15 రోజుల తర్వాత కూడా మీరు నన్ను ప్రేమించగలిగితేనే. అంతవరకు మనం స్నేహితులం మాత్రమే. మోగగా అయింది కిన్నెర ఆ మాటలకి. 15 రోజులు కాదు, ఎన్ని యుగాలైనా సరే మీ పైన ప్రేమ తగ్గదు అని అనుకుంది మనసులో. ఆ మాటలు పైకనటానికి సిగ్గుపడుతూ ఇంకా తల వంచుకునే అనుభూతుల్లోనే ఉన్న ఆమెను చూసి కొంచెం కలవరపడ్డాడు మనోహర్. ఆమె ప్రభావంలో పడి తను కర్తవ్యం విస్మరించడు కదా అని అనుకున్నాడు. మీకు ప్రమోషన్ వచ్చిన శుభ సందర్భంలో పార్టీ ఇవ్వబోతున్నాను. డాల్ఫిన్స్లో పార్టీ, ఆ తర్వాత సినిమా. ఆమె హఠాత్తుగా అన్న ఆ మాటలకు వెంటనే, ఈరోజు నేను గాజువాక వెళ్ళాలి, వయోజన కేంద్రం నడుపుతున్న నేను ఆబ్సెంట్ కాకూడదు, సారీ అని అనేశాడు. ప్లీజ్ ఈ ఒక్కరోజుకు మానేయండి అని కొంచెం బతిమలాడుతూ అంది. నన్ను అర్థం చేసుకో, 3 గంటల సేపు వినోదంలో తలమునకలు కావటం కన్నా ఆ టైంలో 30 మందికి విజ్ఞానం అందటం మిన్నా అని అన్నాడు తన ధోరణిలో. అతని మాటలకు ఆమె కోపగించుకుని అక్కడి నుంచి కదిలింది. కారెక్కి తలతిప్పని ఆమెను చూస్తున్న మనోహరానికి ఈ ఆదర్శాలు ఆశయాలు నీలాగే ఉంటాయి అందంగా. నువ్వు పాలమేగడ నుంచి జాబిల్లి అడుగు మీద నుంచి పువ్వుల మీద నడిచి వచ్చావు. నా జీవితం అలా కాదు. ముళ్ళ కంచెల మధ్య, బురద గుంటల మధ్య నిజం కోసం పరిశోధిస్తూ ఉంటాను. ఏ కేంద్రంలో మనిద్దరం కలుసుకోవటం అన్న తిలక్కు వెంటనే గుర్తుకొచ్చాడు. మనోహర్ అంతరంగం అర్థమయ్యేసరికి అతని ఆదర్శాలు, ఆలోచనలు ఆమెను మరింత కలవరపెట్టేవి. ఆమె కోణంలో నుంచి చూస్తే తనంతస్తుని దాటుకొని ఐశ్వర్యం లేని అతన్ని ప్రేమిస్తున్నందుకు, అతని వ్యక్తిత్వం పట్ల అభిమానం పెంచుకున్నందుకు తప్పనిసరిగా అతడు తన వెంటే తిరగాలని అభిలషించింది. ఆమె చేస్తున్న అంతటి గొప్ప త్యాగాన్ని అంటే ఆమె దృష్టిలో అతను అతి తేలికగా చూసుకోవటం సహించలేకపోతుంది. అతను అంకితభావంతో చేపట్టే కార్యక్రమాలకు ఆమె అడ్డు తగిలేది. ఇద్దరు సాయంకాల సమయాలలో బీచ్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ఫ్యామిలీ వర్కర్లు వాళ్ళతో మాట్లాడితే ఛీ అలగా జనం, వాళ్ళతో కబుర్లేమిటి అనేది అతను బాధపడేవాడు. ఒకసారి కిన్నెర బలవంతం మీద కారులో సినిమాకి వెళుతూ ఉంటే మనోహర్ నడిపే అర్ఫన్ హౌస్ వాళ్ళు బస్సు కోసం నిలబడితే వారిని స్కూల్ వరకు కారులో తీసుకెళ్లటం ఆమె విమర్శించింది. మరోసారి ఆమె బర్త్డేకి అందరూ వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తే మనోహర్ సింహాచలంలో ఎవరికో యాక్సిడెంట్ అయింది అని వెళ్ళటంతో ఆమెలో అంతర్గత కల్లోలం మొదలైంది. ఇలా చాలా విషయాలలో కిన్నెర మనోహరానికి మనస్తాపం కలిగించింది.
ఆమె భావాలు సిద్ధాంతాలు మనసు వరకే పరిమితం, ఆలోచించటం వరకే కానీ ఆచరణలో క్రియాశీలత లేని మనిషి అని ఆమె గురించి మనోహరానికి ఒక అభిప్రాయం స్థిరపడింది. వారిద్దరి మధ్య అలా వైరుధ్యం పెరుగుతుండగానే ఆమెకు మనోహర్పై కోపం మరింత కలిగించే సంఘటన ఒకటి జరిగింది. ప్రొడక్షన్ మేనేజర్ ఛార్జ్ తీసుకున్న రోజున తెచ్చిన ఫైళ్లను 10 రోజులు క్షుణ్ణంగా పరిశీలించి రాసిన రిపోర్ట్ అది. పురుషోత్తమరావుకు దానిని అందించాడు. దానిలో ఇదివరకు వర్కర్స్కు ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా, వారికి వైద్య సదుపాయాలు కల్పించాలని సిఫార్సు, మొత్తం బడ్జెట్ 2 లక్షలు. దాన్ని పురుషోత్తమరావు చదివి లైటర్ తీసి వెలిగించి కాగితం అంటించేశాడు. ఆ రిపోర్ట్ బూడిదయ్యే వరకు ఉంచి ఇక మీరు వెళ్ళొచ్చు అని అన్నాడు తాపీగా. జరిగిన విషయానికి బాధపడి నిర్లిప్తంగా కదిలాడు మనోహర్ అక్కడి నుంచి. ఆ రోజు సాయంకాలం గంట సేపు వాదించింది కిన్నెర మనోహర్తో. డాడీ మనసు నొప్పించకండి, ఫ్యాక్టరీ విషయాలలో మనకు జోక్యం వద్దు, కావలిస్తే చిన్న మొత్తాలను వాళ్ళ చేతుల్లో పెడదాం, అంతేకాని లక్షల్లో వాళ్ళ కోసం ఖర్చు చెయ్యాలా, అమ్మో అని గుండెల మీద చెయ్యేసుకుంది. మనోహర్ చాలా ఆశ్చర్యపోయాడు ఆమె మాటలకి. ఈమెనా మార్క్స్ చారిత్రక భౌతికవాదం గురించి తనతో చర్చించింది? మానవ అస్తిత్వానికి కారణమైన శ్రమ గురించి తన అభిప్రాయాలతో ఏకీభవించింది అతను మనసులో అనుకున్నాడు. ఇది వరకు ఆమెతో జరిపిన సంభాషణను మననం చేసుకుంటూ ఆమె అతడితో వాదించి ఇక లాభం లేదని అక్కడి నుంచి నిష్క్రమించింది. అదే వారి ఆఖరి సమావేశం. ఆ రోజు రాత్రి ఇంటి ముందు లాన్లో కూర్చొని ఆలోచిస్తున్న కిన్నెర మనసులో మనోహర్ అదృశ్యమయ్యాడు. అవును, అతను మనోహరుడు, మనసును హరించేవాడు, అంటే చంపేవాడు అని అనుకుందామే ఆఖరిసారి అతని గురించి. అదే సమయంలో బీచ్లో నడుస్తూ జరిగిన సంఘటనలో పునరాలోచన చేసుకుంటున్నాడు మనోహర్. అవును, తనకు నచ్చిన పనే చేశాడు. వారి గమ్యంలోనే ప్రయాణిస్తే ఏమయ్యేది? తన స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ పెరిగేది. కానీ వాళ్ళు ఎక్కించిన మెట్లే తనకు జారుడు మెట్లయ్యేవి. ఆలోచనలో ఉన్న మనోహరానికి ఇసుకలో పిచ్చుకగూళ్ళు కడుతున్న పిల్లలు కనిపించారు. తను ప్రాణంగా భావించే అనాథ శరణాలయం పిల్లలు గుర్తుకొచ్చారు. వాతావరణం చేత, నాగరికత చేత కలుషితం కాబడిన మనుషులు, వాళ్ళని వారి సహవాసంతో తనకు ఆనందము, తన జీవిత ధర్మం. కారణం తను కూడా అనాథలా పెరిగాడు కాబట్టి. ఇంతలో లైట్ హౌస్ వెలుగు అతనికి కనిపించింది. దానివైపు దృష్టి సారించాడు. ఆ వెన్నెల్లో ఆలోచనలలో అంతః కలహాలకే గురైన మనోహరానికి ఏదో తెలియని జీవిత సత్యం అవగతమైంది. తన జీవిత పరమార్థం బోధపడింది. మనస్సు తేలికైంది. లోలోపల సున్నితంగా మెదిలింది జేసుదాస్ పాట.
పూల్ మిలేయా అంగారే సబ్కే రాహోం పే చల్తా చల్ జీనా ఉన్కా జీనా హైజో ఔరోంకా జీవందే తాహై. ఎవరెస్టు కన్నా ఎత్తైన నా ఊహ శిఖరాలని వీళ్ళు ఎక్కలేరు. సింధూరం కన్నా ఎరుపైన నా హృదయాన్ని వీళ్ళు చదవలేరు. కథ పేరు జీవిత పరమార్థం. రచన డాక్టర్ ఎం సుగుణరావు గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.